దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నాకు చేతనైనంత అయితే నేను వీళ్ళకైతే హెల్ప్ చేయాలని మిమ్మల్ని అందరూ అయితే కోరాను అనమాట. నేను రిక్వెస్టింగ్ చేసినట్టే మీరు అందరైతే వాళ్ళకి చాలా హెల్ప్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్న రేకులు అయితే కనుక మీకు వాళ్ళకి ఇల్లు కాలిపోయింది కాబట్టి వాళ్ళు ఎక్కడో చిన్న పాకలో ఉంటున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకైతే ఒక అక్క వచ్చేసి అమెరికా నుండి సృజనశ్రీ అనే అక్క అయితే వాళ్ళకైతే 10,000 అయితే అమౌంట్ ఇచ్చారనమాట. సో మనకి వచ్చేసి రేకులు వచ్చేసి 14,000 ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇంకా అబ్బాయికి ఇంకా హెల్ప్ చేసిన వాళ్ళు ఆ రేకులు ఆ అమౌంట్ ఈ అమౌంట్ మొత్తం కలిపి రేకులు తెచ్చుకున్నాడు.
ప్రీతి అక్కకు అందరు నిన్న ఆల్రెడీ నేను చెప్పిన పేర్లన్నీ నేను అక్కడ వీడియో తీసిన. సో అదంతా నేను చెప్పేసినాను కాబట్టి నిన్న మిస్ అయిన వాళ్ళ పేర్లు కూడా నేను తీసి చెప్పాను ఫ్రెండ్స్, అది కూడా నేను యాడ్ చేస్తాను. సో ఏంటంటే సుబ్బు అక్కడికి రాలేదు కదా, పిల్లలు పాపలు అందరూ అక్కడ రారు కాబట్టి నేను అబ్బా ఇద్దరం వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. అక్కడ అంతా ఏం జరిగిందనేది మేము వీడియోలో చూడండి. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు దించేసి అబ్బాయి స్థలంలోనే పెట్టుకుంటున్నారు,
అక్కడ పెట్టేసుకుంటున్నారు. ఏంటంటే ఇంక కొట్టమొద్దు, చిన్న రేకులు మిద్దె అంటే చిన్న రేకులు షెడ్డు మాదిరి చేసుకుంటారంట. సో అయితే మనమైతే మన చేతనంత సాయం అయితే మనం చేసాము. మీకు అందరికి మళ్ళీ ఒకసారి అయితే thanks అండి. చాలా అంటే చాలా హెల్ప్ చేశారు వాళ్ళకి. సో ఇంకా రేపటి నుంచి అయితే మన వ్లాగ్స్, మన వీడియోస్, మనం అన్నీ ఇంకా డైలీ వ్లాగ్స్ అన్నీ వస్తాయి అనమాట. కొత్తగా ఏంటంటే ప్రాంక్స్ వీడియోస్ కూడా తీయాలనుకుంటున్నాం. సో ఏంటంటే ప్రాంక్స్ వీడియోస్ కూడా వస్తాయి డైలీ, చూడండి. సో ఏంటంటే అబ్బాయి వచ్చేసి ఒకటే మిద్దెలోంచి ఒకటిసారి ఇట్లా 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 రావడానికి అనమాట.
ఇలా
అట్లా రావడానికి ఒకటేసారి ప్లాన్ చేసుకొని ఇంకొకసారి 20 అడుగులు 3.5 వెడల్పు అంతే కదంగా అంతే.
6 రేకులు మొత్తం
సో ఏంటంటే ఒక్కొక్క రేకు వచ్చేసి ఎంత పడింది?
2300 మొత్తం కలిపి 14,000 ఒక 100 అయితే 14,000 ఇచ్చి తెచ్చుకున్నాం.
2300 పడింది. ఆ అబ్బాయి.
సో అది మొత్తానికి అయితే.
సో ఏంటంటే సృజనశ్రీ అక్క గారికి అయితే చాలా thanks అనమాట.
అలాగే ప్రీతి అక్క, తర్వాత ఉన్నారు ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, అందరి పేర్లు నేనైతే చెప్పేశాను, నిదానంగా దానిలో వినేయండి.
సో లాస్ట్ వరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఏదైనా మీకు డౌట్స్ కానీ ఇంకా ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్ అయితే చెప్పండి. మేము ఏదైనా మీకు తేడా అనిపిస్తే అయితే రిప్లై అయితే ఇస్తామన్నమాట. సో వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. పొద్దున మా అది ఎందుకులే వాళ్ళ గురించి.
అంతేలేదు, నాకు అడిగినా మాట్లాడతాను. ఇంకా మిగతా 10,000 ఉంది చూడాలా.
10,000 ఉంది.
పైపులు ఏం లేదు,
వాళ్ళ మాట వాళ్ళ మాటనే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేమైతే ఇక్కడ రెండు చూపించినారు మాకు. సో ఇవి అయితే 2600 అంట, అవి కాకుండా ఇవి అయితే 3200 అంట. సో 3200కు మన కాడ బడ్జెట్ లేదు కాబట్టి మనం ప్రస్తుతానికి 2400 తీసుకొని తీపిస్తున్నాం అనమాట. సో 20 అడుగులకి 6 తీపిస్తున్నాం ఫ్రెండ్స్. వెడల్పు వచ్చేసి 3.5 అడుగులు, మొత్తం వేసుకుంటే 6 మూల 18, ఇది ఒక 6 అర్ధాలు 3, 20 అడుగులు వెడల్పు వస్తుంది ఇల్లు, అంతే కదా. సో మొత్తానికి అయితే మనకి 20 అడుగులు ఇల్లు వెడల్పు వచ్చేటట్టు చేసినాం. మొత్తానికి అయితే అక్కడ బిల్లు రాపిస్తున్నాం, బిల్లు వచ్చాది, బిల్లు చూపిస్తాను మీకు.
అయినప్పుడు మాదలు తెలుదు మాకు కానీ.
సో మొత్తానికైతే ఇద్దండి
ఇదల్లా నాది కాదు, వాళ్ళు వచ్చేదే.
మై సీమే ఇదే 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 ఫ్రెండ్స్, ఇప్పుడే ఆయన రాసిచ్చినాడు. మొత్తం 14,000 అయింది. సో ఈ 14,000కు గాను సో మొత్తానికి అయితే ఆటో మాట్లాడినాం, ఆటోకి అయితే ఎత్తుతున్నారు అనమాట. సో మొత్తానికి అయితే వీనికి రేకులకు లక్కిచ్చిందంటే మన సృజనశ్రీ అక్క అమెరికాలో ఉంటుంది. సో సృజనశ్రీ అక్క అయితే మనకి రేకులకైతే డబ్బులు పంపించిందంట 10,000. సో ఆ 10,000కు తోడు ఇంకా మిగిలిన 4,000 అయితే నిన్న మన వాళ్ళందరూ పంపించారు కదా. సో నిన్న కొంతమంది పేర్లు అయితే మిస్ అయ్యాను అనమాట. సత్యదేవక్క, మహేష్ జీ గారు, ప్రీతి గారు, ఉమా గారు, తర్వాత కోవిలి లక్ష్మీప్రియ గారు, చంద్రికక్క గారు, ప్రసన్న లక్ష్మి గారు, బద్దల వెంకట నివేద గారు, అనుపమ గారు, స్వాతి గారు. సో నిన్న ఏంటంటే ఫోన్ మన హ్యాంగ్ అయినది అనమాట, అదే స్టక్ అయినది, అందుకోసం కొన్ని పేర్లు చదవలేదు. సో ప్రతి ఒక్కరైతే చాలా బాగా హెల్ప్ చేశారు ఫ్రెండ్స్, అందుకోసమే మనకి వచ్చి రేకులు అయితే తీసుకెళ్తాం అనమాట. సో దగ్గరుండి అయితే మొత్తానికి అయితే రేకులు అయితే ఆటో అయితే ఎక్కించేశాను. సో 20 అడుగులటి 3.5 అడుగులు ఎడల్పు, 20 అడుగులు పొడవు అనమాట. సో ఇవే రేకులు తీసిచ్చినాం. ఇంకా చిన్నగా అతను గోడలకు ఎలాగోలా సంపాదించుకుంటే సరిపోతుంది. సో గోడలకు కూడా ఒక 13,000 ఇటుకలు అయితే సరిపోతాయంట. 13,000 పెడితే ఇటుకలు వస్తాయంట ఫ్రెండ్స్ ఇంటికి సరిపోయమని. తర్వాత ఇంకా దానికి తగ్గట్టు సిమెంట్ ముట్లు. సో ఇవే అనమాట పిల్లని ఖర్చు. మన వంతు సాయం అయితే చేసినాం. ఇంకా రేపు నుంచి మన వీడియోలు వస్తాయి. ఈ వీడియో దీనిలోంచి మన వీడియో స్టార్ట్ అవుతాయిలేండి. కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. బాయ్. సో మొత్తానికి అయితే వాళ్ళ బాబాయ్ వాళ్ళు వచ్చి అబ్బాయికి హెల్ప్ చేస్తున్నారు అనమాట.
అంటే తెగుతాయి.
మొత్తానికి అయితే అందరు కలిసి దించుతున్నారు. రెండు రావాలే, బరువు ఉంటాయిలేనా, బరువు ఉంటాయి రెండు.
వస్తున్నాయి కొత్తలాగా ఉండే కానీ చాలా బరువు ఉండే కదా.
నీకు బరువు
అదే
ఏంది పాతలా ఉన్నాయి, బాగా బలంగా ఉండి అయితే ఇచ్చినాంలే ఒక రకంగా సరిపోతాయిలే వాళ్ళకి. ఇంకా జాగ్రత్త, ఏటు దిగుతాయి. నాకైతే బొదిగినాయి నేను దించేటప్పుడు.
దారి కోసుకునే నేను
ఇంకా బాత్రూమ్ దించిన చూడు ఆ రోజు అయితే అబ్బా చెడబడ దిగినాయి నాకైతే తెలియక.
బాత్రూమ్ చేసుకున్న రేకులు అవి ఇంకా చాలా బరువు ఉండే, అవి కొంచెం మందర రేకులు ఉండే. ఇవి అవి రెండు ఒకటే అనుకుంటా. అవి వేరు ఇవి వేరు కదా, చిన్నగా.
అందరికీ. సో అతని ఇల్లు కాలిపోయిందని బాధపడుతుంటే మనం మీకైతే ఒక వీడియో అయితే పెట్టాం కదా మేము. సో వీడియోకి రెస్పాండ్ అయ్యి చాలా చక్కగా అందరు బాగా హెల్ప్ చేశారు. సో మాకు ఎలా హెల్ప్ చేశారో వాళ్ళకు కూడా అలాగే హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. ఏంటంటే మీకు అందరికీ చాలా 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 thanks. So ఇంకొచ్చేసి ఏంటంటే రేకులు అయితే తెచ్చాము. ఫస్ట్ మనం మన సబ్స్క్రైబర్లో మనందరం కలిసి ఒక 5,000 తెచ్చాము. తర్వాత వచ్చేసి అలాంటి పిల్లవాడు కూడా
వాడు ఉంటాలే మాట్లాడు.
ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకా అక్క అంతా కలిసి మనం మన సబ్స్క్రైబర్ల నుంచి వచ్చేసి దగ్గర దగ్గరకు వచ్చేసి 18,000 వరకు అయితే వసూలైంది అనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇట్లా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటే కొంచెం పేద కుటుంబం వాళ్ళు అనేది లేకుండా పోతాయి కదా ఫ్రెండ్స్. ఎందుకంటే గవర్నమెంట్ తరఫున అంటే వాళ్ళకి ఏం ఇంకా ఏం చేయలేదు. కొంచెం గవర్నమెంట్ ప్రాసెసింగ్ కొంచెం లేట్ అవుతుంది, కానీ ఎంత మహా అంటే 10,000 అలా హెల్ప్ చేస్తారు. కానీ ఆ 10,000 వచ్చేంత వరకు వాళ్ళు ఏది లేకుండా ఉండలేరు కదా, ఉండాలంటే ఉండలేరు కదా. సో మన చేతనైన హెల్ప్ అయితే మనం చేసాము. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నేను మీతో ఇల్లు కట్టించుకున్నా, సో నాతో మీ ద్వారా నాతో ఆ అబ్బాయికి హెల్ప్ చేయించిన అనమాట. ఏంటంటే హెల్ప్ చేసేటప్పుడు ఆ దాంట్లో ఉన్న ఆనందమే వేరు. ఆ ఆనందాన్ని ఈరోజు నేను పొందుతున్నాను అనమాట. సో ఏంటంటే మీ వల్ల నేనంటే హెల్ప్ చేసే సిచ్యువేషన్లో లేనులేండి ఫ్రెండ్స్, ఎందుకంటే నిజం చెప్తున్నా కదా, దాచుకోవాల్సిన అవసరం లేదు. నేను హెల్ప్ చేసే సిచ్యువేషన్ ఉంటే చేసి ఉండేదాన్ని, చేసే సిచ్యువేషన్లో లేను కాబట్టి మీ సాయం కోరాను. సో మీకు అందరికైతే చాలా thanks అండి మళ్ళీ ఒకసారి. ఓకే, ఈరోజు అయితే అబ్బాయికి రేకులు దిగిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇంకా హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, ఇంకా మా బావ కూడా వీడియోస్ పెడతా ఉన్నాడు వాళ్ళ గురించి. సో వాళ్ళ ద్వారా ఏమన్నా వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చేమో. ఇంకా ఇంకా రేపటి నుంచి అయితే మన వీడియోస్ వస్తాయన్నమాట, డైలీ వీడియోస్, కుకింగ్స్, తర్వాత వచ్చేసి
రేపు వీడియో మాత్రం భలే ఉంటుంది.
బ్లాగ్స్. నేనైతే కోళ్ళు పెంచాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఎన్ని కోళ్ళు తెచ్చుకున్నాను, తర్వాత వచ్చేసి దాని ప్లాన్ ఏంటో అన్నీ మీకు రేపటి వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. తర్వాత వచ్చేసి వారానికి 2 ఫ్రాంక్స్ వీడియో అయితే తీయాలనుకుంటున్నాము, అది కూడా.
వారానికి 2 ఫ్రాంక్స్, 2 కోళ్ళు, 2 వంటలు చాలు 6 రోజులు.
సో ఏంటంటే అట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట మేము. సో ఏంటంటే మాకు ఖర్చులు కూడా కొంచెం పెరిగాయి అనమాట. ఈ సంవత్సరం దామును కూడా స్కూల్కి పంపించాలా వద్దనేది ఆలోచిస్తూ ఉన్నాం.
మాటలు సక్రమంగా వచ్చి పంపించడమే.
మాటలు అన్నీ బాగానే వస్తున్నాయి కానీ దాముకి కొంచెం ఒకటి ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్. వాడు ఏంటంటే బాత్రూమ్ వచ్చిందనుకో, ఎక్కడ అంటే మాకు బాత్రూమ్ లేదు కదా పల్లెటూరులో, ఏంటంటే విడి ప్లేస్లో కూర్చోబెట్టుకుంటారు అనమాట.
బాత్రూమ్
అంటే ఖాళీ ప్లేస్లో, మా ఇంటి వెనకాల ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడ వెళ్ళి కూర్చుంటాడు. ఏంటంటే దానివల్ల నేను దామును స్కూల్కి పంపించాలంటే కొంచెం ఆలోచిస్తున్నా.
అయిపోతుంది.
ఒకవేళ మనకి తెలివితేటలు వచ్చి మంచి మాటలు వచ్చి నాకు బాత్రూమ్ వస్తుంది మేడం అంటే పంపించి వాడు అట్లా చెప్పి అడిగే సిచ్యువేషన్ అయితే అట్లా మాట్లాడేటట్టు పంపించచ్చు. కానీ వాడు అలా లేదు కదా, మాటలేమో అన్నీ బాగా అర్థమవుతున్నాయి, మాట్లాడుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు.
కాము కట్టాది, కాము కట్టాది.
కానీ ఏంటంటే అదొక్కటే రావట్లేదు. దాన్ని కూడా చిన్నగా నేర్పిద్దాం. నేనైతే ఇంకా ముందుకు వెళ్దామని అని ఆలోచిస్తా ఉన్నా. అప్పటికల్లా కొంచెం మాటలు వస్తాయి, తెలివితేటలు వస్తాయి. బస్సు వచ్చే ఈ బస్సు మాదే అని కనుక్కోవాలి కదా వాడు స్కూల్లో నుండి. అందుకోసమే కొంచెం ఆలోచిస్తా
వాళ్ళ మేడం తీసుకొచ్చి ఎక్కించది బస్సు.
అని ఆలోచిస్తా. అంటే క్యారీ తీస్తే కనీసం వాడు అన్నం అన్న తినాలి కదనే, ఇక్కడ మనం తినిపిస్తాము.
వాళ్ళ
అది ఫ్రెండ్స్, దానికోసమే దాముని కొంచెం ఆలోచిస్తా ఉన్నా. తర్వాత వచ్చేసి మనకు కొంచెం ఇంకా ఈ పక్క గోడ పెండింగ్ ఉంది, తర్వాత వచ్చి గేట్ పెండింగ్ ఉంది. ఇవన్నీ కూడా త్వరలో అయిపోతాయి. సో ఏంటంటే నిదానంగా కంప్లీట్ చేసుకుంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే బాగా హెల్ప్ చేశారు. మనకి ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నామంటే మీ హెల్ప్ అయితే ఖచ్చితంగా ముందు ఉంటుంది. Okay bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందు ఉంటాము. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మాకు వాచ్ టైం అనేది వస్తుంది.
అమ్మా
దానివల్ల మాకు కొంచెం
వెళ్ళిపోతాను చూడు.
డాలర్ కొంచెం ఎక్కువ వస్తుంది.
డాలర్లు ఎక్కువ వస్తాయి అన్నమాట. సో దయచేసి ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి వీడియోని.
స్కిప్ చేయకుండా దండి సేపు చూడండి బస్సు వాళ్ళకి.
నానా నాన్న, ఒక్కసారి పొద్దున ఇసుక బయటకు వచ్చింది, జియ బాత్రూమ్ వచ్చిందా.
Okay bye. డుమ్మర డుమ్మర.